May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే. కార్మికుల పండుగ, శ్రమజీవుల పండుగ, వెట్టి చాకిరికి విముక్తి వేడుక, విశ్వంలోని కార్మిక లోకం వెన్ను చూపని పోరాటానికి లభించినట్టి విజయపు కానుక. నేడే మేడే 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 నేడే నేడే మేడే నేడే ఈనాడే. కార్మిక కర్షక సమాజానికి రక్షణ కవచమే అది మేడే మేడే. శ్రామిక పీడిత ఉద్యమాల నిలువెత్తు నిదర్శనమే ఆ మేడే నేడే. కాలే కడుపుల చెమటల గానము రౌద్రపు వర్ణమై వెలిగెను నేడే. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే. సమాన పనికి సమాన కూలి ఆశించే శ్రమగళమే అది మేడే మేడే. సమాన పనికి సమాన కూలి ఆశించే శ్రమగళమే అది మేడే మేడే. రగిలే రుధిరాన్ని స్వేదంగా మలచి ఆస్వాదించిన సుదినం నేడే. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే.
ఊపిరి బిగబట్టిన బ్రతుకులను ఉప్పెనల మార్చినది అది మేడే మేడే. సడలిన పిడికిలి బిగబట్టి శ్రమ దోపిడి ఒడిపించిన మేడే నేడే. అడుగంటిపోయిన జీవనాశలకు
సీనియర్ కార్మికుడు కాబట్టి చాలా కష్టపడ్డాడు, మన తెల్లాపూర్కు మంచి పేరు తెచ్చిండు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకుంటారు. మనం కూడా అట్లా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలి.
ఊర్లో పోయి ఏడపోయినా చైర్మన్.
అట్లా
జీవపుధారను అందించిన May Day. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే. May Day May Day May Day May Day నేడే నేడే మేడే నేడే ఈనాడే.
జిందాবাদ।
జిందాబాద్ జిందాబాద్.
আন্তর্জাতিক মে দিবস জিন্দাবাদ।
জিন্দাবাদ জিন্দাবাদ।
শহীদের রক্ত হবে না তো ব্যর্থ।
అంత దూరంకి వెళ్ళి కార్మికుడు మన కోసమని మన కార్మిక దినోత్సవం సందర్భంగా వచ్చినందుకు చాలా సంతోషం. ఆయనకు తెల్లాపూర్ ధన్యవాదాలు.
కార్మిక కర్షక కలివిడికై జవసత్వాలందించిన అది మేడే మేడే. విశ్వ శ్రామికుల ఐక్యత రాగం విజయ కేతనాన్ని ఎగురవేసెను నేడే. వెలుగొందాలింకా మేడే తరంతరం వర్ధిల్లాలి మన కార్మిక లోకం. May Day May Day May Day May Day నేడే.
ఈ పండుగ పెద్దది, మనకు కార్మికులందరికీ కూడా మేడే చాలా గొప్ప కార్యక్రమం కాబట్టి మనకు ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఏంటంటే పన్నెండు గంటల పని దినాలు ఉండే, దాన్ని ఎనిమిది గంటల వరకు తగ్గించి మన బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు ఎన్నో హక్కులు కలిగించిండు. మరియు మనము ప్రతి ఒక్క కార్మికుడు కూడా సేఫ్టీగా అన్ని అవైలబుల్ ఉండాలి. ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ అవన్నీ మనకు రావాలి. కాబట్టి మరి జీతాలు కూడా ఇరవై ఐదు వేల పైననే ఉండాలి. కానీ ఇరవై ఐదు లోపు ఉంటే మనకి స్కూల్ ఫీజులు కానీ, మళ్ళా ఇంట్లకు సరుకులు కానీ, మనకు హాస్పిటల్ కానీ ప్రతి ఒక్క దానికి మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మనం అందరము ఐక్యత ఉన్నప్పుడే జీతాలు పెరుగుతాయి. ఐక్యత లేకుండా నీ మీద నేను, నా మీద నీవు చెప్పుకొనడం ద్వారా మనం ఎప్పుడు కూడా ముందలుకోము. ఇప్పుడే నిన్న మొన్న ప్రోగ్రామ్ అప్పుడు మన ఆఫీస్ నుంచి కానీ అందరూ ఏమన్నారంటే, అందరం కలిసి కట్టు కలిసికట్టుగా ఉండి మనం అందరము ఒక టీమ్గా ఉండి ముందుకు సాగదామంటని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అప్పుడు ఎవరు కూడా ముందుకు రాలేరు. మన కార్మికులం తప్ప, ఇప్పుడు సఫాయి కార్మికులు తప్ప వేరే అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎవరు కూడా రాలేరు. అది చాలా బాధాకరమైన విషయం. మనం ఏంటంటే ఈ కోడ్ ఉన్నందుకు ఎవరికి ఏ పార్టీల వాళ్ళకు చెప్పలేము. కాబట్టి మనము కార్మికులం మనం మనం జరుపుకుంటున్నాం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా గత సమస్యలన్నీ విడిచిపెట్టేసి ఇప్పటి నుంచి కూడా ఐక్యతతో నుండి మును ముందుకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
से आ रहा हूँ। मेरा पार्लियामेंट एड्रेस दमदम नियर स्टेशन, वहाँ पर पहला में इंक्लूडिंग पूरा दमदम लाल फ्लैग में उत्तोलन होता है, प्रभात फेरी होता है सवेरे। वहाँ पर जेहेतु मेरा कैंडिडेट सुजन चक्रवर्ती है, वहाँ पर अभी ये मई में बहुत बढ़िया करके जमजमाट होता है। वहाँ पर मेरा पेपर बिक्री होता है। फाइव वन थाउजेंड एक एक इलाका में कॉन्टैक्ट कर दिया कैडर लोग का गणशक्ति मैं दिवस, मेरा पेपर का बंगाली का पेपर गणशक्ति, आप लोग हर एक का मालूम है Ganashakti. C I T U and A I T U C and others वामपंथी ट्रेड यूनियन एक साथ में श्रमिक दिवस पालन कर रहा। हम और कुछ ज़्यादा नहीं बोलेगा, हम बाहर से आ रहा, मेरा लड़का है यहाँ, हम मास छः छः महीना में यहाँ रहता है। हम देखने के बहुत बढ़िया लगा है, यहाँ पर प्रोग्राम देखने से हम खड़ा हो गया, हमारा मन में खूब खुशी हुआ।
ఓకే, ధన్యవాదాలు. ठीक है, ठीक है, thank you, thank
అందరూ మీరందరూ సహకరిస్తేనే మీ పని ముంగటికి జరుగుతుంది. ఎవరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉన్నారంటే మీకు ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు వస్తే మీరే నష్టపోతారు. అలా చేయకుండా ఎవరు ఏ తప్పు చేసినా కానీ కడుపులో పెట్టుకొని మనల్లో అన్నట్టుగా చెప్పి ముంగటికి పోండి, మీ జయప్రదం. అది కామ్రేడ్ ఐక్యత, కామ్రేడ్ ఐక్యత.
రోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ జరిపించిన కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. తెల్లాపూర్ మున్సిపాలిటీ కార్మికులు ఉన్నాము, ఈ కార్మికులు జరిపించుకుంటున్నాము. అందరికీ స్వాగతం, సుస్వాగతం. మేడే రోజు జరిపిస్తాం. ప్రపంచ మేధావులారా కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. ఎందుకంటే ఎన్నో మా వాళ్ళు ఉద్యోగం చేసిండు ఇదే ఈ కార్మికులకు పన్నెండు గంటల డ్యూటీ చేయమన్నాడు. ఎనిమిది గంటలు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, ఎనిమిది గంటల డ్యూటీ చేయించిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు కార్మికులు లేకుండా ఏ వర్కర్లు లేకుండా ఏ పనులు లేక ఆగిపోతున్నాయి. ఎందుకంటే కార్మికులు ఉంటేనే పని జరుగుతున్నాయి. ఇప్పుడు రేపు మున్సిపాలిటీ కానీ వర్కర్లు ఏదో డ్యూటీలు కానీ ఇక్కడ పోతేనే పని జరుగుతున్నాయి. కార్మికుల జీతాలు తక్కువ ఉన్నాయి. ఈ రోజు జీతాలు తక్కువ, ఎనిమిది వేలు జీతాలు ఉన్నాయి, పద్దెనిమిది వేలు ఇరవై వేల జీతాలు కావాలి మాకు. ఈ నెల జీతాలు తక్కువ ఉన్నాయి. పిఎఫ్ పిఎస్ పిఎఫ్ ఈఎస్ఐ కట్టాలి కానీ స్కూల్లో పోతే పద్దెనిమిది వేలు స్కూల్ ఫీజులు కట్టాలంటే ఏ నుంచి కడతాం మనం? అందరూ ఆలోచించుకొని దయచేసి మిత్రులారా, ఇది విద్య, విద్యకు పద్దెనిమిది వేలు ఫీజులు కట్టాలి. పదమూడు వేలు మళ్ళీ జీతం వస్తే ఏం ఎట్లా కడతాం మనం? ఎట్లా బతుకుతాం మనం? ఎట్లా ఏమి తింటాం? బియ్యం పెరిగినాయి, నూనె పెరిగి అన్ని పెరిగిన ధరలు. ఈ ధరల గురించి ఎవరు మాట్లాడతారు? అందరు రాజకీయ వస్తువులు పోతే అన్ని మాట్లాడతారు. కార్మికులు అర్పించుకొని నాదులు లేదు. ఎందుకంటే కార్మికులు లేకుండా ఏ పని జరగదు. కార్మికులు లేకుండా ఏ పని జరగదు. మోరీలు కానీ వాటర్లు కానీ డైల్స్ కానీ మేమే చేయాలి. నీళ్ళు లేకుండా మేము ఇవ్వాలి, అన్ని మేమే చేయాలి. ఇలా ఇచ్చేవారికి సహకరిస్తున్నారు.
ఐక్యత, కార్మికుల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.